రవి శృతి వాళ్ళు ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో ప్రభావతి సత్యం కిందన కూర్చోవటం చూసిన రవి, అదేంటి మీరిద్దరూ కిందన కూర్చున్నారు, మీ రూమ్లో కదా మీరు ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మనోజ్ మాత్రం వాళ్ళు ఇకపైన ఇక్కడే ఉంటారంట అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అమ్మా నాన్నలను చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో బాలు అక్కడికి వచ్చి, మరి మీరు దగబడ్డారు కదా, మరి ఎక్కడ ఉండాలి, అక్కడే ఉండాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శృతి మాత్రం, అదేంటి ఎలా మాట్లాడుతున్నారు, మీరే కదా రూమ్స్కి తాళాలు వేసి మీరు ఎక్కడికి వెళ్ళిపోతే ఆ తాళాలని అక్కడికి తీసుకొని వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం, అవును మరి మీరు వచ్చారని చెప్పి ఆ రూమ్ తాళాలని ఆ రూమ్ని మీకు అప్పచెప్పేసి మేము ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఎక్కడ పడితే అక్కడ పడుకుంటాం మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. మీరు పెద్ద మనుషులు మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శృతికి చాలా కోపం వచ్చేసి మైండ్ your tongue అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శృతి మాత్రం, అయినా ఇదంతా తప్పు ఎవరిదో తెలుసా, మామయ్యది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి శృతి వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న శృతి, అవును మరి ఈ ముగ్గురు కొడుకులు ఉన్నారు కాబట్టి మూడు రూమ్స్ కట్టించాలి, ఇలా ఎవరైనా ఇల్లు కట్టిస్తారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి శృతి వైపు చూస్తూ ఉండిపోతారు. అయినా ఇలా ఎవరైనా చేస్తారా, ఇంటిని ఎలా కట్టుకోవాలో ఎలా ఉండాలో ఆ మాత్రం కూడా తెలియకపోతే మరి ఇంకెందుకు అని చెప్పేసి అయితే వాళ్ళ మామయ్యని తిడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మాత్రం, ఏ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, మా నాన్నని ఎందుకు తిడుతున్నావు, మా నాన్న మీద ఎందుకు నిందలు మోపుతున్నావు అని చెప్పేసి అయితే నువ్వు మర్యాదగా ఉంటే చాలా మంచిది అని చెప్పేసి శృతిని అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.